Hi friends, welcome to orey macha YouTube channel. బంగ్లాదేశ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కు రిషబ్ పంత్ అవుట్, అతని ప్లేస్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ను ఎంపిక చేయనున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా మాత్రమైతే సుదీర్ఘ విరామం తర్వాత బంగ్లాదేశ్ తోటి టెస్ట్ సిరీస్తో పాటు టీ ట్వంటీ సిరీస్కి అయితే సిద్ధమవుతుంది. ప్రజెంట్ మా టీమిండియా వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. బంగ్లాదేశ్ తోటి మొదటగా టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. టెస్ట్ సిరీస్ వచ్చేసరికి సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి అక్టోబర్ సెవెంత్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఇప్పటికే టెస్ట్ సిరీస్కి సంబంధించి బీసీసీఐ మాత్రం అయితే జట్టును అయితే ప్రకటించడం జరిగింది. త్వరలోనే టీ ట్వంటీ సిరీస్ సంబంధించి కూడా జట్టును ప్రకటించబోతున్నట్లుగా అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. అయితే టీ ట్వంటీ సిరీస్కి వచ్చేసరికి కొంతమంది స్టార్ ఆటగాళ్ళ ఆటగాళ్ళకు మాత్రం అయితే రెస్ట్ ఇవ్వనున్నట్లయితే బీసీసీఐ అధికారులు అయితే తెలపడం జరిగింది. అందులో భాగంగానే రిషబ్ పంత్ కూడా రెస్ట్ ఇవ్వాలని అయితే బీసీసీఐ అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే ఐపీఎల్ నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత కంటిన్యూస్గా రిషబ్ పంత్ అయితే క్రికెట్ ఆడుతుండడం నేపథ్యంలో అతనికి రెస్ట్ ఇవ్వాలని అయితే బీసీసీఐ అయితే సూచించడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే సిరీస్లో వచ్చేసరికి న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ కానీ ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ ఉండడం నేపథ్యంలోనే రిషబ్ పంత్కి రెస్ట్ ఇవ్వాలని అయితే బీసీసీఐ అయితే ఆలోచిస్తుంది. ఒకవేళ రిషబ్ పంత్కి రెస్ట్ ఇస్తే అతని ప్లేస్లో వచ్చేసరికి ishan kishan అయితే తీసుకోవాలని అయితే చూస్తుంది. ఎందుకని ishan kishan తీసుకోవాలని అయితే బీసీసీఐ అయితే ఆలోచిస్తుంది, బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. ఇటీవలనే ishan kishan వచ్చేసరికి డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతంగా రాణించడం జరుగుతుంది. బుచ్చిబాబు టోర్నమెంట్లో సెంచరీ చేయడం జరిగింది. రీసెంట్గా దులీప్ ట్రోఫీ రెండో రౌండ్లో కూడా మన ishan kishan మాత్రమైతే సూపర్ సెంచరీతోనే రాణించడం జరిగింది. వరుస సెంచరీలతోనే ishan kishan అయితే సూపర్ ఫామ్లో కొనసాగుతున్నారు. రీసెంట్గానే మన బీసీసీఐ అయితే ishan kishan పైన వేటు విధించడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి అయితే తొలగించడం జరిగింది. అందుకు బదులుగా మన బీసీసీఐ అయితే కీలక సూచన అయితే చేయడం జరిగింది. డొమెస్టిక్ క్రికెట్లో ఆడి నిరూపించుకున్న జాతీయ జట్టులకు రావాలని అయితే రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదే రూల్ ప్రకారం అయితే ishan kishan డొమెస్ డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. అయితే అదే బంగ్లాదేశ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్లోకి మన ishan kishan అయితే తీసుకోవాలని అయితే బీసీసీఐ అయితే ఆలోచిస్తుంది. దీని గురించి ఫుల్ క్లారిటీ కావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. బీసీసీఐ మాత్రం అయితే ఈ వీక్లో కాదు నెక్స్ట్ వీక్లో వచ్చేసరికి టీ ట్వంటీకి సంబంధించి అయితే జట్టును అయితే ప్రకటించబోతుంది. అప్పుడు మనకి క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది ఇషాన్ కిషన్ను జాతీయ జట్టులోకి తీసుకుంటారా లేదా అనే విషయాన్ని గురించి ఫుల్ క్లారిటీ అయితే ఆ రోజు రివ్యూలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అయితే టీమిండియా టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది బంగ్లాదేశ్తో తొలి టెస్టు. మరి తొలి టెస్ట్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది డే బై డే వీడియోలో అయితే మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.